జై శ్రీరామ్. చాలామంది సుందరాకాండ పారాయణ చేస్తున్నామని చెప్తూ ఉంటారు. చాలా సంతోషం. ఈ సుందరాకాండ పారాయణ మొత్తం చేసేదానికంటే కూడా మనకి జాతకంలో నడుస్తున్న దశలు కనుక మనం తెలుసుకున్నట్టయితే, ఆ దశలో నడుస్తున్న అంతర్దశ కనుక మనం తెలుసుకున్నట్టయితే ఏ కాండకి ఏ సర్గ పారాయణ చేయాలి అనే దానికి మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే దానివల్ల మనకి తెలుస్తూ ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఉదాహరణకి మనకి రవి మహాదశ నడుస్తున్నప్పుడు నవగ్రహ దోష పరిహారాల కోసం శ్రీ రామాయణ పారాయణంలో దశలు అంతర్దశలని కొన్ని ఉంటాయి మన జాతకంలో. శ్రీ రామాయణ పారాయణంలో తప్పనిసరిగా కూడా ఏ కాండలో ఏ సర్గం పారాయణ చేస్తే ఆ దోష పరిహారం జరిగి మనకి ఫలితాలు వస్తాయి అనే దానికి మనకి చాలా రిజల్ట్ వస్తుంది. ఉదాహరణకి రవి మహాదశ నడిచినప్పుడు బాలకాండలో 43వ సర్గ కనుక పారాయణ చేసినట్టయితే చాలా రిజల్ట్ వస్తుంది. అయితే ఎన్నిసార్లు పారాయణ చేయాలి అంటే రవిగ్రహానికి 6000 జపం, 6 ఆదివారాలు పారాయణ చేసుకోవచ్చు, లేదా 6 రోజులు కంటిన్యూషన్గా పారాయణ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఎంతోమంది నేను ఓవరాల్గా చెబితే చేసి రిజల్ట్ పొందిన తర్వాత ఇలాంటి వీడియోలు మీ దగ్గరికి వదలడం జరుగుతుంది. కావున ఈ రవి గురించి ఈ వీడియోలో రవిలో ఉన్న 9 అంతర్దశలకి ఏ కాండల పారాయణ చేయాలో తెలుసుకుందాం. రవి మహాదశలో రవి నడిచినప్పుడు బాలకాండలో 43వ సర్గ పారాయణ చేయాలి. అట్లాగే రవిలో రవి నడుస్తున్నప్పుడు అంటే ఇందాక అసలు రవి మహర్దశ స్టార్ట్ అయినప్పుడే బాలకాండ పారాయణ చేసుకుంటూ ఉండాలి. రవిలో రవి కనుక నడిచినట్టయితే ఈ బాలకాండలో 45వ సర్గ పారాయణ చేయాలి. అలాగే రవిలో చంద్రుడు నడిస్తే అరణ్యకాండలో 18వ సర్గ పారాయణ చేయాలి. రవిలో కనుక కుజుడు నడిచినట్టయితే అయోధ్యకాండలో 1, 2 సర్గలు పారాయణ చేయడం అనేది ఉత్తమం. అట్లాగే రవిలో కనుక రాహు నడిచినట్టయితే బాలకాండలో 36వ సర్గ పారాయణ చేయాలి. అట్లాగే రవిలో గురు మహాదశ కనుక నడిచినట్టయితే అయోధ్యకాండలో 17వ సర్గ పారాయణ చేయడం అనేది ఉత్తమం. అట్లాగే రవిలో కనుక శని నడుస్తున్నట్టయితే యుద్ధకాండలో 91వ సర్గ పారాయణ చేయడం అనేది మంచిది. అట్లాగే రవిలో కనుక బుధుడు అంతర్దశగా నడుస్తున్న సమయంలో ఈ బాలకాండ 75వ సర్గని పారాయణ చేయడం అనేది మంచిది. అట్లాగే రవిలో కనుక కేతు కనుక నడుస్తున్నట్టయితే అరణ్యకాండలో 68వ సర్గ పారాయణ చేయాలి. అట్లాగే రవిలో కనుక శుక్రుడు కనుక నడుస్తున్నట్టయితే ఈ అయోధ్యకాండలో 1, 18 పారాయణ చేస్తూ ఆఖరిలో 118వ సర్గ కూడా పారాయణ చేయడం అనేది చాలా ఉత్తమం. అయితే ఈ రవి ఏ స్థానంలో ఉన్నాడు, ఉచ్చ స్థానంలో ఉన్నాడనుకో మీ ఓపికంటే చేసుకోవచ్చు, ఏం పర్వాలా. నీచ స్థానంలో ఉన్న, శత్రు స్థానాల్లో ఉన్న ఈ అంతర్దశలకి తప్పనిసరిగా కూడా మీరు ఇలా పారాయణ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. అయితే ఇన్ని సర్గలు ఇన్ని కాండలు మేము పారాయణ చేయలేను అనుకున్నప్పుడు అసలు మీరు చక్కగా ఈ బాలకాండ, అరణ్యకాండ, అయోధ్యకాండ, యుద్ధకాండ తప్పనిసరిగా కూడా ఈ 4 కాండలు కనుక ఈ రవి మహాదశ జరిగినంత కాలం అవకాశం ఉన్నంత వాళ్ళు చక్కగా పారాయణ చేసుకోవడం వల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది ఈ రవిగ్రహ యొక్క ఫలితాన్ని చక్కగా మీకు అనుకూలంగా మలుచుకోవడానికి అవకాశం ఉంది. అంటే అద్భుతాలు జరగవు, కానీ దానివల్ల చెడైతే జరగదు, అది మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది. దీన్ని చక్కగా మీరు పారాయణ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఫస్ట్ జాతకాన్ని చూపించుకోండి. జాతకంలో కనుక మీకు లేకపోయినా మీ నామనక్షత్ర ప్రకారం గోచార స్థితిలో నడుస్తున్న స్థితిని బట్టి కూడా, అంటే ఉదాహరణకి ఇప్పుడు మీకు పేరు తెలియదు, ఏలినాటి శని ప్రభావం వల్ల గోచారంలో మీకు ఇబ్బంది పడుతున్నాం అనుకున్నప్పుడు చక్కగా ఈ యుద్ధకాండ అనేది కనుక పారాయణ చేసుకున్నట్టయితే శని మహాదశ అనేది ఈ అర్ధాష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, కంటక శని కానీ ఇలాగా చాలా వాటికి మీకు మంచి ఫలితాలు పొందుతారని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.